మీ జీవితాన్ని ఎలా వివరిస్తారు? అది యేసుచేత గుర్తించబడినదా? ఇది గుర్తించబడిన జీవితం. మీ జీవితం ఆయన శక్తి. గుర్తించబడిన జీవితం.
ఈనాటి బిజీ ప్రపంచంలో ఒక ఎపిడెమిక్ ఉంది. ఆరోగ్యంపై ప్రభావం చూపుతూ, మన సంబంధాల్ని బాధిస్తూ, మన ప్రభావంతో రాజీ పడేలా చేస్తూ, మన జీవితాల్ని బాధిస్తూ ఉంది. నేను ఒత్తిడిని గురించి చెప్తున్నాను. శుభవార్త ఏంటంటే ఒత్తిడిలో ఉన్న క్రైస్తవునికి నిరీక్షణ ఉంది. హలో, నేను డేవిడ్ జెర్మియా. జీవిత మలుపుకి స్వాగతం. చూడండి, జీవితపు ఒత్తిళ్లు ఎవరికైనా కలగవచ్చు. అయితే అవి దేవుడు మీరు ఉండాలనుకునే వారిగా ఉండకుండా ఆపుతున్నట్టయితే, స్వయంగా యేసే ఒత్తిడిని అవాయిడ్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ జవాబుగా మాదిరి అయి ఉన్నాడని తెలుసుకుంటే సంతోషిస్తారు. ఈరోజు ఆ ఉదాహరణను మార్కు పుస్తకంలో చూద్దాం. మనం మన కొత్త సిరీస్ గుర్తించబడిన జీవితాన్ని జీవించడం అనే దానిలో ముఖ్యంగా క్రీస్తుతో జీవితం, ఒత్తిడిలో జీవించడం ఎలా అన్నదే ఈనాటి సందేశం. కనుక రిలాక్స్ అయి గట్టిగా ఊపిరి పీల్చుకుని ఒత్తిడిని బారెడు దూరంలో ఎలా ఉంచాలో తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ జీవిత మలుపులో డెబీ వాట్కిన్స్ అమెరికాలోని అత్యంత ఒత్తిడిలో ఉన్న వ్యక్తి. ఆమె ఆ వ్యక్తి కొరకు ప్రమాణానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. Gallup Healthways well being index నుంచి రిలీజ్ అయినవి చూపిస్తున్నాయి. నమ్మండి నమ్మకపోండి, 45 నుంచి 64 ఏళ్ల వరకు స్త్రీలకు ఏ ఏజ్ గ్రూప్ అయినా లేక జెండర్ అయినా లోయెస్ట్ వెల్ బీయింగ్ ఉంటుంది అని. అది చదివినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. ఎందుకు అని ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు ఉదాహరణకు వాట్కిన్స్నే తీసుకోండి. సూర్యోదయంతో పాటు ఆమె లేస్తుంది. ఆమె పిల్లలు ఇంకా ఇంటి వద్దే ఉన్నారు. ఆమె ఫుల్ టైం జాబ్ చేస్తుంది. ఆమె తన లంచ్ బ్రేక్ సమయాలను ఈ మధ్యనే స్ట్రోక్ వచ్చిన ఆమె తల్లిని చూడడంతో గడుపుతుంది. అన్నిటికీ మించి వివాహిత, ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నిస్తుంది. అది ఓ వావ్, నేను అమ్మతో ఎక్కువ టైం గడపడం లేదు, కావలసినంత సపోర్ట్ ఇవ్వడం లేదు, ఆమె ABC news చెప్పేది. తర్వాత వెళ్ళి ఎక్కువ టైం అమ్మతో గడిపి ఇలా ఆలోచిస్తున్నాను, వావ్, మా పిల్లలతో ఎక్కువ సమయం గడపాలి, నా భర్త కూడా నాతో ఎక్కువ టైం గడపాలనుకుంటారు, నా జాబ్కి కూడా ఎక్కువ టైం కావాలి. మీ సమయం అవసరమైన ఏ ప్రత్యేకమైన గ్రూప్కి ఎన్నడూ సరిపోయేంతగా చేయడం లేదనే నిరంతరం కలిగే ఫీలింగ్ అది. ఎవరికైనా అది అర్థమైందా?
ఎక్స్పర్ట్స్ ప్రకారంగా సున్నితంగా ఉండే ఒత్తిడుల్లో ఒకటి మీకు తెలిసేది, మీకెప్పుడు బలం కొరకు ఎదురుచూచే వారికి మీరు సరైన కొలమానంలో ఇవ్వడం లేదనే ఫీలింగ్ ఉండడమే. ఇప్పుడు ఒత్తిడి అనేది కష్టమైన విషయం కాగలదు. హ్యూమర్ ద్వారా వ్యక్తిగత విధానంలో స్ట్రెస్ని హ్యాండిల్ చేయడం అనేది ఉన్నతమైన విధానాల్లో ఒకటని ప్రజలు అంటారు. దాన్ని ఎలా వర్క్ అయ్యేలా చేయాలన్న దాన్ని తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఒత్తిడిని గురించిన ఎక్కువ ఫన్నీ విషయాల్ని నేను చూడలేదు. ఎవరో చెప్పారు, ఒత్తిడి అనేది అరుస్తూ లేచినప్పుడు ఇంకా పడుకోలేదని గుర్తించడమే అని. నాకిష్టమైంది ఇదే. ఇది సున్నితమైంది. స్ట్రెస్డ్ అనే దాన్ని తిరగేసి చదివితే ఏం వస్తుందో తెలుసా? అది డిజర్ట్స్. అవును, నిజంగా అది అదే. స్ట్రెస్డ్ని బ్యాక్వర్డ్స్ చదివితే డిసర్ట్స్. ఎవరైనా సాక్ష్యం ఉన్నారా? <laughs> మరొకరు ఇలా రాశారు, దేవా నన్ను ఈ భూమి మీద కొంత సంఖ్యలో విషయాలను సాధించడానికి ఉంచు, ఇప్పుడు దానికి ఎంతో వెనుక ఉన్నాను, ఎప్పటికీ మరణించను అని. లిల్లీ టామ్లిన్ దీని మీద చెప్పింది నాకు ఇష్టం. ఆమె అన్నారు, ర్యాట్ రేస్లో సమస్య ఏంటంటే మీరు గెలిచినా ఇంకా మీరొక ఎలుకే అని. <laughs> ఒత్తిడి అందరికీ ఉంటుంది, అందరికీ ప్రెషర్ ఉంటుంది. మీరు ఎవరైనా ఏం చేస్తున్నా నాకు అవసరం. ఏదో ఒక సమయంలో మీ హృదయం చుట్టూ ఆ చల్లని వేలు చుట్టుముట్టడం ఫీల్ అయ్యే ఉంటారు. మార్కు సువార్త స్టడీని కొనసాగిస్తుండగా మనం పూర్తి పుస్తకం అంతటా ప్రబలంగా ఉన్న ఒక క్రమాన్ని గమనిస్తాము. అది ఒకలా యేసు జీవితపు రిధం. సిలువ వైపుగా ఆయన కదులుతుండగా ఆయన ఒత్తిడిని ఇంకా ఘర్షణని ఎదుర్కొన్నాడు. తర్వాత అరణ్యమునకు లేదా సముద్ర తీరమునకు వెళ్తాడు. అప్పుడు ఆయన ఎక్కడ ఉన్నది ప్రజలు తెలుసుకుని ఆయన వద్దకు వస్తారు. అప్పుడు మళ్లీ ఒత్తిడిని ఫీల్ అవుతారు. ఆయన మరొక చోటుకి వెళ్ళిపోవలసి వస్తుంది. యేసు జీవితంలోని ప్రత్యేకమైన ఈ సమయం మత్తయి లెక్కలో ఈ విధంగా ఉంటుంది. మత్తయి 12, 14, 15. అంతటా పరిసయ్యులు వెలుపలికి పోయి ఆయనను ఏలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. యేసు ఆ సంగతి తెలుసుకుని అచ్చట నుండి వెళ్ళిపోయేను. ఇప్పుడు మనం అందరం కలిసి ఈ భాగాన్ని చూస్తుండగా ఈరోజు ఈ సందేశంలో ఏం చేయాలని ఉందంటే, ముందుగా మీకు యేసు ఎంత ఒత్తిడి కింద జీవించాడన్న దాని పరిమాణాన్ని తెలియజేయాలని ఉంది. తర్వాత ఆయన దాన్ని ఎలా మేనేజ్ చేశాడో అది మనందరికీ ఎంతో స్పష్టంగా ఉంటుంది. సరే, మనం ఎక్కడి నుంచి మొదలు పెడదామంటే ఒత్తిడి కల జీవితపు పరిమాణముతో 7 నుంచి 11 వచనాలు, 3వ అధ్యాయము. చూడండి, ముందుగా యేసు వద్దకు వచ్చిన జన సమూహములు. యేసు తన శిష్యులతో కూడా సముద్రము వద్దకు వెళ్ళగా గలిలయ నుండి వచ్చిన గొప్ప జనసమూహము ఆయనను వెంబడించెను. మరియు ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని విని జనులు యూదయ నుండియు యెరూషలేము నుండియు ఇదూమయ నుండియు యోర్దాను అవతల నుండి తూరు సీదోను అనడి పట్టణ ప్రాంతముల నుండి ఆయన వద్దకు గుంపులు గుంపులుగా వచ్చిరి. బైబిల్ మనకు చెప్తోంది ఇక్కడ గుంపులు చేరాయి అని. ఈ మాట టెక్స్ట్లో 3 సార్లు యూజ్ చేయబడింది. అది 2 సార్లు గొప్ప అనే మాట చేత వివరించబడింది. గొప్ప జనసమూహము గుమిగూడెను. బహుశా మనకు యేసు పాపులారిటీ దృశ్యం కనిపిస్తుంది. అది వేగవంతమైంది, కంట్రోల్ దాటినది. చూడండి, ఎంతమంది ఉండుంటారనుకుంటున్నారు? అది నాకైతే తెలీదు, బైబిల్ కరెక్ట్గా అయితే చెప్పలేదు. అయితే కొంచెంసేపటి తర్వాత చెప్పబడుతుంది ఏమనంటే యేసు 5,000 మందికి ఆహారాన్ని పెట్టాడని. దాని అర్థం కనీసం 5,000 మంది, కొంతమంది పిల్లలు ఉన్నారు, బహుశా 15,000 మంది ఉండుండొచ్చు. ఆ రోజు అక్కడ బహుశా ఆయన డీల్ చేస్తున్నప్పుడు దాదాపుగా అంతమంది ఉండేవారు. ఆయనకి ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఆయన వద్దకు వచ్చిన జనసమూహములు. ఇప్పుడు రెండవది ఆయనకు ఇరుకు కలిగించిన జనసమూహము. 9వ వచనము. జనులు గుంపు కూడగా చూచి వారు తనకు ఇరుకు కలిగింపకుండునట్లు చిన్న దోనె ఒకటి తనకు సిద్ధపరిచి ఉంచవలనని ఆయన తన శిష్యులతో చెప్పెను. ఆ రోజున యేసు వద్దకు వచ్చిన జనుల గుంపులు థ్రిల్లింగ్గాను భయపెట్టేవారిలాగానూ ఉన్నారు. అంటే గుంపు అనే ఆ మాట ఈ భాగంలో చెప్పాలంటే ఇరుకు కలిగించడం అనే మాట. వీళ్ళందరూ ఎన్నో మైళ్ల ప్రయాణం చేసొచ్చారు. అద్భుతాలు చేసే ఈయన్ని చూడ్డానికి వచ్చారు. వారిని కాదు అని చెప్పకూడదు. ఇది గొప్ప గందరగోళమైన దృశ్యం. జనుల గుంపుల చేత ఇరుకు కలిగింపకుండా ఉండడాన్ని అవాయిడ్ చేయడానికి యేసు ఒక ప్రత్యేకమైన ప్లాన్ని వేశాడు. ఆయన తన శిష్యుల్లో ఒకరిని ఒక చిన్న దోణి సిద్ధపరిచి తీరమున సిద్ధంగా ఉంచమని చెప్పాడు. మార్కు పుస్తకంలోని 8 భాగాల్లో ఇది మొదటిది. ఇక్కడే ఒక దోణిని గురించిన కథను చూడగలిగేది. యేసు ఏమంటున్నాడంటే, నేను ఇక్కడి నుంచి త్వరగా బయటపడాలంటే ఎవరైనా నన్ను తీసుకుని వెళ్ళడానికి ఒక కారు కావాలి అని. ఎవరో చెప్పారు, బహుశా పేతురు చేస్తున్నాడు అని. చూడండి, పేతురు ఒక మంచి కార్ డ్రైవర్ కాగలడు తీసుకుని వెళ్ళడానికి, ఏమనా? కనుక మనం ఎప్పుడు ఒత్తిడిలో ఉన్నా గుంపులకు పరిచారం చేస్తున్న యేసుని గుర్తు చేసుకోవాలి. ఎంత ఒత్తిడిలో ఉన్నారంటే కార్ని పరిగెత్తించుతూ ఉండడానికి ద్వారాలు తెరిచి ఉండాలి వెళ్లిపోయే కార్కి. ఆయన వద్దకు వచ్చిన జనసమూహములు, ఆయనకు ఇరుకు కలిగించిన జనసమూహం. అయితే ఇదంతా దేని గురించి అన్నది గమనించండి. ఆయనను వెంటాడిన ఉత్సుకత. 10 మరియు 11 వచనాలు. ముందుగా బైబిల్ చెప్తోంది, రోగులను ఆయన స్వస్థపరచెను. 10వ వచనాన్ని చూడండి. ఆయన అనేకులను స్వస్థపరచెను గనుక రోగపీడితులైన వారందరూ ఆయనను ముట్టుకున్న వల్లనే ఆయన మీద పడుచుండిరి. ఇప్పుడు బాధ అనే ఈ మాట ఇక్కడ ఈ టెక్స్ట్లో ఎంతో ప్రత్యేకమైంది, ప్రత్యేకమైన బాధకు. అది ఒకలాంటి తెగులు లేదా ఒక శాపం లేదా దుఃఖకరమైన బాధాకరమైన ఒక బాహ్యపు స్థితి. వేరుగా చెప్పాలంటే అటువంటి వ్యక్తిని చూచినప్పుడు వాళ్ళు జబ్బుతో ఉన్నారని వెంటనే తెలుస్తుంది. వారికి ఓ సమస్య ఉందని, శారీరకంగా అంగవిహీనులు. బైబిల్ చెప్తోంది వీళ్ళంతా చుట్టుపక్కల నుంచి వచ్చారు అని. అక్కడ సముద్రపు తీరమున యేసు వద్దకు వాళ్ళంతా ఆయన వద్దకు త్రోసుకుంటూ వెళుతున్నారు అని. ఇది మోడర్న్ గ్రూపీలు ప్రసిద్ధి చెందిన తమకెంతో ఇష్టమైన మూవీ స్టార్ని లేదా పాప్ సింగర్ని ముట్టుకోవడానికి ట్రై చేసిన పెద్ద కన్ఫ్యూజన్ని కలిగించే దృశ్యం లాంటిది. యేసుని ముట్టుకోవడానికి వాళ్ళు దగ్గరగా వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు.
ఆయన కేవలం రోగుల్ని మాత్రమే స్వస్థపరచడం లేదు, ఆయన దయ్యములు పట్టిన వారిని స్వస్థపరుస్తున్నాడు. 11వ వచనాన్ని చూడండి. అపవిత్రాత్మలు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలబడి నీవు దేవుని కుమారుడవని చెప్పుచూ కేకలు వేసిరి. రోగులతో పాటు దయ్యములు పట్టిన వారు వచ్చారు. మార్కు పుస్తకంలో మన స్టడీకి ముందు ఒకసారి దయ్యములు కనిపించాయి, గుర్తుందా? అవి యేసుతో నీవు దేవుని పరిశుద్ధుడు అని అన్నాయి. 1వ అధ్యాయం 24వ వచనంలో. ఇప్పుడు అవి యేసు ఎదుటకు వచ్చి దయ్యపు స్వరములతో ఇలా అరిచాయి, నీవు దేవుని కుమారుడవు. ఇది విశ్వాసమును ఒప్పుకోవడం కాదు my friends, ఇది భయాన్ని ఒప్పుకోవడం. రోగులు, జ్వరముతో ఉన్నవారు, అవిటివారు ఆయన వద్దకు త్రోసుకుని వస్తున్నారు. దయ్యములు పట్టినవారు కేకలు వేస్తూ ఉన్నారు. పరిసయ్యులు విడిగా నిల్చుని ఆయనను చూస్తున్నారు, ఒకవేళ ఆయన తప్పు చేస్తే వాళ్ళు ఆరోపించవచ్చునన్న ఆశతో. ఆ క్షణంలో ఆయన హ్యుమానిటీలో ఫీల్ అయిన ఒత్తిడి మనం జీవితంలో ఏం అనుభవించినా సరే ఎన్నడూ అనుభవించినటువంటి దానికంటే ఎక్కువ. ఆయన ఎంతో గంభీరమైన ఒత్తిడిలో నివసించాడు. అర్థమైందా? ఓకే, ఇప్పుడు ఒత్తిడి యొక్క పరిమాణం అది, దాని నిర్వహణను ఇప్పుడు మనం చూద్దాం. ఆయన దాన్ని ఎలా మేనేజ్ చేశాడు? 12వ వచనం నుంచి 19వ వచనం చివరి వరకు యేసు ఆయన జీవితంలోని ఈ క్షణంతో ఎలా డీల్ చేశాడో చూస్తాం. మీకు చెప్తున్నాను గైస్, దేవుని వాక్యపు స్టూడెంట్స్లో ఒకరిగా ఉండడంలోని బ్యూటీస్లో ఒకటేంటంటే, మీరు వరుసగా భాగాలు చదువుతున్నప్పుడు పుస్తకంలో మీరు మొదలుపెట్టి ముందుకు సాగితే మీకు అనిపిస్తుంది దేవుడు మీరు ఎక్కడ ఉండాలో అక్కడ ఎప్పుడు ఉండాలో ఉంచుతాడు అన్నది. ఈ వారం నాకు ఈ భాగం కావాలి, మనం ముగించడానికి ముందు మీరు అంటారు నాకు అవసరమే అని. ఇటువంటి ఒత్తిడి ఎలా మేనేజ్ చేస్తారు? మీకు 5 విషయాలు చెప్తాను. ముందుగా యేసు రీబూట్ అయ్యాడు. ఇప్పుడు రీబూట్ అవడం అంటే అందరికీ తెలుసు, అవునా? యేసు ఆయన జీవితపు ఆ సమయంలో ఒక విధంగా రీబూట్ అవుతున్నాడు. అంటే యేసు పట్ల అగౌరవంగా కాదు, ఖచ్చితంగా ఆయన ఏదో తప్పు చేశాడని అది సరిచేయబడాలని కాదు. ఆయన జీవితంలో జరిగే దానిని రీఫార్మేట్ చేస్తున్నాడు. దాన్ని వివరిస్తాను. 12వ వచనం ఇలా చెప్తోంది, తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. అది విన్నట్టనిపిస్తోందా? అవును. ఎందుకు? దాన్ని మనం కనీసం 2 సార్లు చూశాం. యేసు ఏదైనా అద్భుతాన్ని చేసిన ప్రతిసారి ఆయన చేసిన అద్భుతం నుండి లాభం పొందిన వారికి లేదా చూస్తున్న వారికి ఎవ్వరికీ చెప్పొద్దని చెప్పడం గుర్తుందా? 2 వారాల క్రితం జోక్ కూడా వేసుకున్నాం. ఏమనంటే, ఎవరికైనా చెప్పడం అంటే ప్రజల్ని ఖచ్చితంగా పొందగలమని, వారికి చెప్పండి, ఎవరికి చెప్పకండి. అయితే అది యేసుని మ్యానిపులేషన్లో ఇన్వాల్వ్ చేస్తుంది. ఖచ్చితంగా ఆయన ఉద్దేశం అది కాదు. ప్రజలకు యేసు తన అద్భుతం చేసే శక్తిని గురించి తెలియపరచవద్దని ఎందుకు చెప్తున్నాడు? ఒకే ఒక సింపుల్ కారణానికై. ఆయన వచ్చిన దానికి కారణం అది కాదు కనుక.
ఆయన అద్భుతాలు చేసేవానిగా ఈ లోకంలోకి రాలేదు. ముందుగా ఆయన దయ్యములను వెళ్లగొట్టడానికో రోగులను స్వస్థపరచడానికో ఆయన ఈ లోకంలోకి రాలేదు. ఆయన చేసిన ఆ కార్యములన్నీ ఆయన యొక్క నిజమైన సంకల్పమును ప్రామాణించడానికి చేశాడు. యేసుక్రీస్తు సువార్తను బోధించడానికి, అలాగే రక్షణ సువార్తను. దేవుని వాక్యం ఏమని చెప్తోందంటే, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా ప్రాణమునిచ్చుటకు వచ్చెను. ఇంకా ఇలా చెప్తోంది ఏమనంటే, నశించిన దానిని వెదకి రక్షించుటకు ఆయన వచ్చెను అని. చెప్పేది జాగ్రత్తగా వినండి. యేసు చేస్తున్నది ఇది. ఈ ప్రజలందరూ స్వస్థత పొందడానికి త్రోసుకుంటూ ఆయన వద్దకు వస్తున్నప్పుడు మరియు పవిత్రాత్మలు ఆయన వెనుక వచ్చినప్పుడు యేసు ఏం చేస్తున్నాడంటే రీబూట్ అవుతున్నాడు. ఆయన వెనక్కి తగ్గి చెప్తున్నాడు, చూడండి, నేను ఇక్కడ ఉండడానికి ఉద్దేశం ఇది కాదు. ఇక్కడ ఉండడంలో నా ఉద్దేశం ఈ అద్భుత కార్యాలన్నీ మీరు చూసే విషయాలన్నీ కాదు. నేను తిరిగి దేనికోసమైతే వచ్చానో ఆ ముఖ్యమైన దానికోసం వెళ్ళాలి. నేను తిరిగి నా జీవితంలోని ఆపరేటింగ్ సిస్టమ్కి వెళ్ళాలి. దేవుడు పిలుపునిచ్చి చేయమన్నది నేను చేయాలి. ప్రభువైన యేసు ఈ భాగంలో ఏం చేశాడో చూడగలను. ఆయన ఎదుర్కొంటున్న ఈ ఒత్తిడి అంతా. ఆయన అన్నాడు, లేదు, ఒక్క నిమిషం, లేదు, నేను ఎవరినో అది కాదు, నేను చేయాల్సింది ఇది కాదు, ఇక్కడ ఏం జరుగుతుందో ప్రజలకు చెప్పకండి. నేను ఇక్కడ ఉంది అద్భుతాలు చేయడానికి కాదు, నేను ఇక్కడ ఉంది అద్భుతమైన సువార్త సందేశమును బోధించడానికి. రీబూట్. ఇక్కడున్న ఎవరైనా రీబూట్ అవ్వాలా? ఆమెన్. నెంబర్ 2, ఆయన రిట్రీట్ అయ్యాడు. యేసు రీబూట్ అయిన తర్వాత రిట్రీట్ అయ్యాడు. బైబిల్ మనకు చెప్తోంది, ఆయన కొండ మీదకు వెళ్ళెను, ఆయన రిట్రీట్ అయ్యాడు. యేసు ఎక్కువగా అలా చేసేవాడు. మీకు తెలుసా యేసు ఒంటరిగా సమయాన్ని గడిపే వ్యక్తి అని? అవును. నేను వీటిలో కొన్ని వచనాలు చదివాను మీకు ఒక వివరణ ఇవ్వడానికి. ఆయన 40 రోజులు ఒంటరిగా అరణ్యంలో గడిపి తన పూర్తి పరిచర్యను మొదలుపెట్టాడు. ఆయన తన శిష్యుల్ని ఎంచుకోవడానికి ముందు రాత్రంతా కూడా కొండ మీద గడిపాడు. బాప్తిస్మమిచ్చే యోహాను మరణవార్తను విన్నప్పుడు దోణి ఎక్కి అక్కడి నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. 5,000 మందికి అద్భుతమైన విధానంలో ఆహారం అందజేసిన తర్వాత తన శిష్యుల్ని వెళ్లమని జనసమూహాల్ని పంపివేసి ఏకాంతముగా కొండపైకి వెళ్ళెను. ఇది నాకెంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇక్కడ దేవుని కుమారుడున్నాడు. ఇక్కడ యేసు దేవుని కుమారుడు. ఆయన వెళ్ళిపోవలసి ఉంది. నేను జీవితాన్ని జీవిస్తూ రిట్రీట్ అయ్యే క్షణాలు ఉండవని అనుకోవడానికి నేను ఎవరిని? మూడవది రిఫ్రెష్ అవడం. ఇది మరొక కంప్యూటర్ టర్మ్, అయితే ఈనాడు ఆ విధంగా యూజ్ చేయం. బైబిల్ చెప్తోంది, ఆ రోజున యేసు కొండ మీదకి వెళ్ళినప్పుడు ఆయన ఏదో వెళ్లి కూర్చుని ఆలోచించలేదని, అక్కడికి ప్రార్థించడానికి వెళ్ళాడు. లూకా తన అకౌంట్లో ఈ ఈవెంట్ గురించి లూకా 6:12లో చెప్తాడు. ఏమనంటే, ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్లి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. షూర్గా ఇది మనందరం ఒత్తిడిలో ఉన్నప్పుడు లిస్టులో తప్పకుండా ఉండాలి. Reboot, retreat, refresh, pray.
మీ జీవితంలో అలా ఉన్నప్పుడు ఏ విధంగా ప్రార్థించాలి? చూడండి, బైబిల్ ఏం చెప్తుందంటే మనం కృపాసనము వద్దకు ధైర్యముగా వెళ్ళగలమని. నాకు గుర్తుంది, మనం హెబ్రీయులకు పుస్తకంలో ఉన్నప్పుడు అది చదివామని. నాకు అర్థమైన వాటిలో ఒకటి ఏమిటంటే ఆ టెక్స్ట్, ఆ ఫ్రేస్కి అర్థం అంతా దేవునికి చెప్పుడి. మీరు కీర్తనల్ని చదివినప్పుడు, ముఖ్యంగా దావీదు కీర్తనల్ని, దావీదు చేసింది అదేనని చూస్తారు. అతడు ఒత్తిడిలో ఉన్నప్పుడు అతని జీవితంలో ఏం జరుగుతున్నా అదంతా దేవునికే చెప్పేవాడు. ఇలా అనేవాడు, దేవా యెహోవా, నా జీవితంలో జరుగుతుంది ఇదే. ఒకసారి నాకెవరో చెప్పారు, దావీదు కీర్తనలన్నీ కూడా ఒక నిట్టూర్పుతో మొదలై పాటతో ముగుస్తాయని. అయితే మనం సహజంగా పాట వద్దకు వెళ్తాం. మన జీవితంలో ఏం జరుగుతుందో దేవునికి చెప్పం. మీరు ఒత్తిడిలో ఉన్నప్పుడు చేయవలసిన వాటిల్లో ఒకటి రీబూట్ అయ్యి, రిట్రీట్ అయ్యి, రిఫ్రెష్ అయ్యి ప్రార్థించాలి. ఏం జరుగుతుందో దేవునికి చెప్పుడి. యేసుతో చిన్న సంభాషణ చేయండి, దాన్ని సరిచేయమని. మీరు రీబూట్ అయ్యి, రిట్రీట్ అయ్యి, రిఫ్రెష్ అయిన తర్వాత ఇక్కడ లోతైన అవగాహన కలుగుతుంది, రీకనెక్ట్ అవుతారు. 13వ వచనం చెప్తుంది, ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా యేసు కొండపైన ఉన్నాడు, ఒత్తిడికి దూరంగా ఉన్నాడు. అయితే ఇప్పుడు ప్రార్థించినందున, ఆయన రీబూట్ అయినందున, ఇప్పుడు రిఫ్రెష్ అయినందువల్ల కొంతమందిని తన వద్దకు ఆయన పిలిచాడు. వీరిని గురించి వచనం ఏం చెప్తుందో మీరిక్కడ చూడండి. ఆయన తన వద్దకు తనకిష్టమైన వారిని పిలిచెను. ఆయన ఏదో బోరవుది వారిని పిలవలేదు, అందరూ రండి అని. ఆయనకు తెలిసిన వారిని, నమ్మదగిన వారిని, ఆయనకు సన్నిహితంగా ఉన్నవారిని ఆయన తన వద్దకు పిలిచాడు. చూడండి, మనం అనుకుంటాం మన జీవితంలో జరిగేది పూర్తిగా మనకు అసాధ్యమైందని, మనం తప్ప ఎవరూ అలాంటి ఒత్తిడికి లోను కారు అని. అయితే అది నిజం కాదు. మీ చుట్టూ మీరు నమ్మి నమ్మదగిన వారు మీ చిన్న గ్రూప్లోని వారిని చేరదీసుకుంటే, లేదా దాన్ని మీరు ఎలా పిలిచినా సరే, మీ జీవితాన్ని షేర్ చేసుకుంటే అది మీకు బలాన్ని ఇస్తుంది. అలాగే మీరు ఎదుర్కొనే సవాళ్లలో మీరు ఒంటరులు కారని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. అంటే ఇది 5లో 1. రీబూట్ అవుతారు, రిట్రీట్ అయ్యి రిఫ్రెష్ అవుతారు, రీకనెక్ట్ అవుతారు. చివరిది నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది, రీఆర్గనైజ్ చేస్తారు. తరువాత ఏం జరుగుతుందో చూడండి. బైబిల్ చెప్తోంది, యేసు తనకిష్టమైన వారిని తన వద్దకు పిలిపించుకున్నాడని ఆయనతో ఉండడానికి. ఇప్పుడు 14వ వచనం, వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్లగొట్టు అధికారము కలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన 12 మందిని నియమించెను. హలో, యేసు ఏం చేస్తున్నాడు? ఆయన బోధిస్తున్నాడు, రోగులను బాగు చేస్తున్నాడు, దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు. ఒక్కసారి సడన్గా జనసమూహముల పరిమాణము వలన, ఆనాటి ఒత్తిడి వలన యేసు మానవత్వంతో అన్నాడు, దీన్ని చేయడానికి నాకు సహాయపడేలా కొంతమందిని ఎంచుకోవాలని. కనుక 12 మందిని ఆయనకు ప్రతినిధులుగా ఆయన పిలుస్తాడు. ఆయన రిప్రజెంటేటివ్స్గా, ఆయన శిష్యులుగా, అపోస్తలులుగా. అపోస్తలులు అంటే అర్థం ఒకరిని పంపడం. ఆయన 12 మందిని ఇంకా పంపాడు. ఆయన చేస్తున్నది చేసి ఇతరులతో ఆయన మోసే బరువును పంచుకోవడానికి. ఈనాటి మన కల్చర్లో దాన్ని ప్రతినిధి బృందం అని అంటాం.
బైబిల్లో చూడ్డానికి ఎంత అద్భుతమైన విషయమో. 12 మందితో యేసు ఆయన బిజీ జీవితపు ఒత్తిడులను డెలిగేట్ చేయడమంటే. ఇక్కడ ఈ టెక్స్ట్లో వారి పేర్లు కూడా ఉన్నాయి. మీకు తెలుసా, 12 మంది ఈ గ్రూప్కి అఫీషియల్ పేరు అదే. కొత్త నిబంధనలో 12 మంది జాబితా 4 సార్లు ఉంది అని. సారాంశ సువార్తలన్నిటిలోనూ మత్తయి, మార్కు, లూకా, తర్వాత అపోస్తలుల కార్యములు. 4 లిస్టులలోనూ మొట్టమొదట పేతురు, ఫిలిప్పు ఐదవ వాడు, యూదా చివరివాడు. మిగతా వారంతా ఒకలా వేర్వేరు క్రమాల్లో జాబితాల్లో ఉంటారు. 12 మంది యొక్క మార్కు జాబితా అత్యంత ఆసక్తికరమైంది, ఎందుకంటే ఇతను మాత్రమే మనతో అపోస్తలులకున్న కొన్ని నిక్నేమ్లను షేర్ చేసుకున్నందువల్ల. ఉదాహరణకు దీన్ని నిజంగా మార్కుకి డెడికేట్ చేస్తున్న సీమోనుకు కొంచెం ఈగో సమస్య ఉంది. దాదాపుగా ఎప్పుడూ తననే ముందుంచుతాడు. ఇప్పుడు మనకి తెలుస్తుంది సీమోను అతనికి నిక్నేమ్ పేతురు అని. యాకోబు, యోహానులు వీరిని బోయెనెర్గెసు అని అంటారు. ఇది వారి నిక్నేమ్. స్పష్టంగా దీనికి వీరిద్దరికీ టెంపర్ ఉందన్న నిజంతో సంబంధం ఉంది. మీరు లిస్ట్ని చూస్తూ వెళితే మీరు వీరందరినీ చూడగలుగుతారు. ఉదాహరణకు చూడండి, లేవి ఎవరైతే మత్తయి అయినాడో, దిదుమ అనబడే తోమా, ట్విన్ లెజెండ్ చెప్పడం, అందరూ అతడు యేసులా కనిపిస్తాడని చెప్పడం వల్ల. చివర్లో ఇస్కరియోతు యూదా. ఖచ్చితంగా దాని అర్థమేంటో ఎవరికీ తెలియదు. అతడు యెరూషలేమునకు 30 మైళ్ల దూరంలో ఉన్న కిరియోతు నుండి వచ్చాడా, లేదా శికారి అంటే అర్థం ఖడ్గం, దాని అర్థం యూదా స్వోర్డ్ మ్యాన్ అనా, అతడు నైఫ్ మ్యాన్ అనా, నాకు తెలీదు. ఖచ్చితంగా మనకు తెలీదు. అయితే వీరందరూ కూడా వారిని గురించి అసాధారణమైంది ఉన్నవారే. యేసు వారిని తన అపోస్తలులుగా ఉండడానికి పిలిచాడు. ఎంతో ఆసక్తికరంగా ఆయన వద్ద 12 మంది ఉన్నారు. ఎందుకంటే చూడండి, అది పాత నిబంధన నుంచి ఎంతో గొప్ప మార్పు. అందులో ఇజ్రాయెల్ 12 గోత్రములు ఉండేవి. అది ఆదికాండం పుస్తకంలో మొదలైంది, యాకోబు 12 మంది కుమారులతో. నిర్గమకాండంలో వాళ్లకు గొప్ప జనముగా అయ్యారు. ఇప్పుడు 12 గోత్రములున్నాయి. బైబిల్ మనకి చెప్తోంది ఏమనంటే, మనం క్రైస్తవులమైనప్పుడు కొత్త జనాంగంలో భాగమవుతాము అని. 1 పేతురు 2 చెప్తోంది, మీరు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును అయి ఉన్నారు అని. ఇజ్రాయేల్ వలనే ఇజ్రాయేల్ దేశంలో 12 గోత్రములు ఉన్నట్లుగా ఇప్పుడు మీరు ఒక క్రైస్తవుడై ఉన్నందువల్ల మీరు పరిశుద్ధ జనాంగంలో ఉన్నారు. అన్ని చోట్ల క్రైస్తవులతో చేయబడిన చోట ప్రతినిధులుగా 12 మంది అపోస్తలులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ యేసు జీవితంలోని ఒత్తిడిలో నడుస్తూ ఉన్నాడు. చూడండి, కొన్నిసార్లు అనుకుంటాం యేసు మనుష్యుడిగా అయినప్పుడు మనిషిగా అయ్యాడు కానీ మనలా కాదు. అంటే ఆయన ఎదుర్కోలేదని మనం అందరం ఎదుర్కొనే ఒత్తిళ్లను యేసు ఫీల్ కాకుంటే అప్పుడు ఇంకార్నేషన్ అనేది అర్థం లేని అనుభవం. మనలో ఒకనిగా ఉండడానికి ఆయన వచ్చాడు, మనం అనుభవించేదంతా అనుభవించడానికి. బైబిల్ చెప్తుంది ఆయన మనవలనే అన్ని విధాలుగా శోధించబడ్డాడు అని. ఆయనను పాపము లేకుండా ఉండెను.
ఇక్కడ యేసు మీరు నేను ఒత్తిళ్లను ఫీల్ అయినట్టే ఫీల్ అవుతున్నాడు. అయితే అధ్యాయం చివరిలో ఇంకోటి ఉంది. ఈరోజు మనం స్టడీ చేస్తున్న టెక్స్ట్ 19వ వచనం చెప్తోంది, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు ఒక యూదా. వెనక్కి వెళ్లి ఈ భాగాన్ని చూస్తే ధార్మిక నాయకులతో జగడాలున్నాయి. ఆనాటి రిలీజియస్ నామ్స్తో ఒక బ్రేక్, హద్దులేని అవసరతలతో యేసు వెళ్లిన ప్రతి చోటుకు వెనక వెళ్లే ఊపిరియాడని గుంపులున్నాయి. ఇక ఇప్పుడు ఆయన సన్నిహిత స్నేహితుల్లో ఒక ద్రోహి. అవును దేవా, నాకు తెలుసు నేను దేని నుంచి వెళ్తున్నానో నీకు తెలుసని. నేను ఈరోజు మార్కు పుస్తకం చదివాను. యేసు, నీవు ఏం అనుభవించావో నేను చదివాను. నీవెదుర్కొన్న సమస్యల ముందు నావి ఏమీ కావని నాకు తెలుసు. అయితే నాకంటే ముందు వెళ్ళి నాకు మార్గాన్ని చూపించినందుకు thank you. బైబిల్ మనకేం చెప్తోందంటే, యేసు ఈ 12 మందిని ఆయన వద్దకు 3 కారణాలకు పిలిచెను అని. నెంబర్ 1, వారు ఆయన సన్నిధిని పంచుకునేటట్లుగా. 14వ వచనం చెప్తోంది, వారు తనతో కూడా ఉండునట్లు 12 మందిని నియమించెను. వీళ్ళంతా ఆయనతో పాటు ఊరికే ఉండడానికి యేసు నియమించలేదు. ఆయన ట్యాగ్ అలాంగ్స్ కోసం చూడడం లేదు. ఆయన ఎవరైతే ఆయన భారము కిందకు వచ్చి ఆయన హృదయాన్ని పంచుకుంటారో వారి కోసం చూశాడు. ఇంకొక విషయం, ఈనాడు మనం యేసు కొరకు ఏమైనా చేస్తుంటే శిష్యులు చేసినట్లుగా కేవలం అక్కడ చివరకు చేరకుండా ఉండి ఆయనతో కొంచెం సమయం గడిపితే మంచిది. అది మొదలయ్యేది ఎక్కడేమన్నా ప్రభువుతో వ్యక్తిగత సహవాసంలో మీరు యేసు కార్యమును మీ శారీరక బలంతో చేయడం లేదని తెలుసుకుని ఆయనతో సమయం గడిపారని. ఆయనతో ఉన్నట్లుగా యేసు వారిని పిలిచెను. తర్వాత యేసు వారిని పిలిచింది రెండవది, ఆయన సంకల్పమును పంచుకోవడానికి. బైబిల్ 14వ వచనం చెప్తోంది, సువార్త ప్రకటించుటకును వారిని పంపవలనని ఆయన 12 మందిని నియమించెను. ప్రభువైన యేసు ఈ 12 మందితో ఏం చేయబోతున్నాడు అంటే వారి జీవితాల్లో ప్రతిరూపంగా ఉండాలి అని. ఆయన ఏ సంకల్పం కోసమైతే వచ్చాడో దాన్ని వారితో పంచుకోబోతున్నాడు. దేవుడు ఆయన చేయమన్న దాని వద్దకు వారిని కలిపి తీసుకుని రాబోతున్నాడు. వారి హృదయాల్లోనికి ఆయన హృదయంలో ఉన్నది పంపాలి అని. మీలో ఎంతమందికి తెలుసు ఒక నాయకుని యొక్క గొప్ప పనుల్లో అది ఒకటి అని? అందరినీ ఒకే టీంలోకి తీసుకురావడం, అందరూ ఒకే లక్ష్యాలు మరియు సంకల్పాలకు కలిసి ఉండేలా చేయడం. నా కుమారుడు డానియల్ NFLలో స్కౌట్గా చాలా ఏళ్ల నుంచి ఉన్నాడు. అతడు నాకు NFL టీమ్స్కి ఉండే అంటరాని వాటిని గురించి చెప్పేవాడు. ఏ NFL టీంకైనా అత్యంత ముఖ్యమైన ఇంటాంజిబుల్ని వాళ్ళు కెమిస్ట్రీ అని అనేవారు. కెమిస్ట్రీ అంటే ఏంటి? కెమిస్ట్రీ అంటే అందరూ కలిసి ఒకే సంకల్పమునకు ఒకే దిశగా వెళుతూ ఒకే త్యాగపు స్థాయి కలిగి ఉండడం. నిస్వార్థం కలవారై వాళ్లకు మ్యాటర్ అయ్యే ఒకే ఒక విషయం టీం యొక్క లక్ష్యమే. టీమ్స్ని స్టడీ చేసిన వారు మీకు చెప్తారు ఏమనంటే, కెమిస్ట్రీ కలిగి కలిసి ఉండే ఒక టీం 10 to 1 collection stars కంటే బాగా పర్ఫామ్ చేయగలదని. ఎందుకంటే మీకు ఒకే సంకల్పము ఉన్నప్పుడు మీరు మీ పర్ఫార్మెన్స్ లెవెల్ని పెంచుతారు, గ్రూప్లోని టాలెంట్స్ అన్నిటినీ జోడించిన దానికంటే మించి. యేసు వీరిని తన సంకల్పమును షేర్ చేసుకోవడానికి పిలిపించాడు.
ఆయన బోధించాడు, వాళ్ళు బోధించబోతున్నారు. ఆయన రోగుల్ని స్వస్థపరిచాడు, వారికి అదే శక్తి ఉంటుంది. ఆయన దెయ్యాలను వెళ్ళగొట్టాడు, వాళ్ళు వెళ్ళగొడతారు. అయితే వాళ్ళు యేసు వచ్చిన అదే చోటు నుండి రావాల్సి ఉంటుంది. మూడవది, ఆయన వీరందరినీ ఆయన వద్ద ఉండడానికి ఆయన సంకల్పమును షేర్ చేసుకోవడానికే కాదు, ఆయన అధికారమును షేర్ చేసుకోవడానికి పిలిచాడు. నమ్మండి, నమ్మకపోండి, యేసు అపోస్తలులకు ఆయన చేస్తున్నది చేయడానికి అధికారమును ఇచ్చాడు. యేసు పరిచర్య వెలుగు తరువాత అపోస్తలులు ఆయన సందేశపు సత్య ప్రామాణికత కొరకు యేసు చేసిన ఎన్నో అద్భుతాలను చేయడం కొనసాగించి బోధించారు. ఈరోజు ఈ సత్యమును మన చుట్టూ ఒకలా చుట్టుకుని మనం తెలుసుకున్నది ఇదే. మనిషికి కామన్గా ఉండే ఏ శోధనను ఆయన తీసుకోకుండా లేడు. అయితే దేవుడు నమ్మదగినవాడు. ఎప్పటికీ శోధనతో పాటు మీరు తప్పించుకునే మార్గాన్ని ఇస్తాడు. బైబిల్ చెప్తోంది, మనం యేసుతో మన మానవత్వపు కామనాలిటీని షేర్ చేసుకుంటాము అని. ఆయన మనలో ఒకనిగా ఉన్నాడు. ఆయన సహోదరులతో ఆయన చేయబడ్డాడు. అందువల్ల ఇప్పుడు పరమలో మనల్ని అర్థం చేసుకునే ఒకరు ఉన్నారు. మనం ఆయన సింహాసనము వద్దకు ధైర్యముగా వెళ్ళి ఇలా అనగలం, ప్రభువా యేసు, నా ఒత్తిడులు ఇవే, వాటిని నీకు వివరించనవసరం లేదు, ఎందుకంటే నీవు ఆ చోట ఉన్నావు, అనుభవించావు. మార్కు 3 నుంచి నీ కౌన్సిల్ని నేను తీసుకుంటాను. నేను వీటిలోని కొన్ని సూత్రాలను ఉంచుతాను. అయితే నీ సహాయం కావాలి దేవా. మీరు దీన్ని నమ్మగలరు. మీరు ఆయన టీంలో గాని ఉంటే ఆయన దానిలో ఉంటాడు. మీరు ఈ పనిని మీరుగా చేయనవసరం లేదు. నా మార్గంలో వచ్చే ఒత్తిడుల క్రింద జీవించాలన్నట్లు ఫీల్ అయితే నేను ఇది సొంతంగా చేస్తున్నాను, రేపిక్కడి నుంచి వెళ్ళిపోతాను. అయితే ఒకరు నాకు పార్ట్నర్గా ఉన్నారు. నాకు సహాయకుడిగా ఉన్నవాడు, నన్ను బలపరచువాడు. ఆయన ముందే ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఏం చెయ్యాలో తెలుసు అని నిరూపించబడినవాడు. నా నమ్మకానికి ఆయన యోగ్యుడు. నేను ఆయనలో నా నమ్మకాన్ని ఉంచినప్పుడు పంచుకున్న సంకల్పముతో కలిసి మనకున్న శక్తి నా సొంతంగా ఎన్నడూ పొందలేని దానికంటే మించి ఉంటుంది. నేను దానికోసం ప్రతిరోజు ఆశిస్తాను, అలాగే మీకోసం కూడా. మీరు ఈరోజు ఇక్కడ ఉండి యేసుని గురించి విన్నారు, కానీ మీకు ఆయనతో సంబంధం లేకుంటే ఆయన్ని మీకు రికమెండ్ చేస్తున్నాను. మీకు విషయం చెప్పాలి, మీకు ఆయన తెలియకుంటే, క్రైస్తవ విశ్వాసంలో ఒత్తిడి ఉందనుకుంటే నిజంగా కొన్ని ఛాలెంజెస్ మీ ఎదుట వస్తాయి. యేసు మీ పక్షమున ఉన్నప్పుడు మీరు చేయలేందంటూ ఎన్నడూ మీరు ఎదుర్కోరు. నేను వేడుకుంటున్నాను, మీ రక్షకుడిగా ఆయన్ని ఎన్నడూ నమ్మకుంటే ఈ రోజే చేయమని. జీవిత మలుపు కార్యక్రమంలో ఈనాటి సందేశాన్ని చూసినందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యము చేత ప్రోత్సహించబడ్డారని ఆశిస్తాను. అలాగే మన ప్రియమైన దేవునితో సంబంధం పొందడం అంటే ఏమిటన్న దాని గురించి మరింతగా తెలుసుకుని ఉంటారు. ఆయనతో మీకు వ్యక్తిగత సంబంధం కానీ లేకుంటే, మొదలు పెట్టాలనుకుంటే ఈరోజే అలా చేయగలరు. మీరు చేయవలసిందంతా దేవుని ఉచిత రక్షణావరమును స్వీకరించడమే. మీ పాపములకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు మీ ప్రభువని రక్షకుడని ఆయన వైపుకు తిరగడమే.
ఈ రోజున ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే నమ్మకమైన పరిచర్యతో లేదా స్థానిక చర్చితో టచ్లో ఉండమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీ నిర్ణయం గురించి ఎవరో ఒకరికి తెలియజేయమని, కొత్తగా తెలుసుకున్న మీ విశ్వాసంలో ఎదగడం కొనసాగిస్తారని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్లీ కలుద్దాం, ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో.